రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో గూగుల్ అధికారికంగా ప్రకటించింది, భారతదేశంలో తొలి ఏఐ హబ్ మరియు డేటా సెంటర్ని విశాఖపట్నంలో ప్రారంభించబోతుంది. ఈ ప్రాజెక్ట్ను గూగుల్ క్లౌడ్ ఇండియా మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిసి అభివృద్ధి చేస్తాయి. దీనికి గాను గూగుల్ ఈ ప్రాజెక్టులో పన్నెండు వేల కోట్లు పెట్టుబడి పెడుతుంది. ఇది భారత్లో గూగుల్ చేసిన అతిపెద్ద పెట్టుబడుల్లో ఒకటి. ఇది ఏఐ ఫుల్ స్టాక్ హబ్ అంటే గూగుల్ యొక్క artificial intelligence model training, data storage, cloud services అన్నీ ఇక్కడే నడుస్తాయి. దీని ద్వారా భారత వ్యాపారాలు గూగుల్ క్లౌడ్ మరియు జెమినీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సర్వీసులను వేగంగా ఉపయోగించగలవు. టెక్నాలజీ సెటప్: డేటా సెంటర్లో Nvidia H one hundred G P Us, T P U V five chips మరియు గూగుల్ టెన్సర్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉంటాయి. ఇది భారత్లో మొదటి A I ready data center cluster. ఇది డిజిటల్ ఇండియా టూ పాయింట్ ఓ విజన్లో భాగం. భారతదేశం ఏఐని ఏఐ ఇన్ భారత్ మిషన్ కింద గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్లతో భాగస్వామ్యం చేసుకుంటుంది. దీని ద్వారా India becomes artificial intelligence computing hub for South Asia. ఇక ఉద్యోగాల కోసం చూస్తే మొదటగా సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల ప్రత్యక్ష మరియు పరోక్ష ఉద్యోగాలు రావచ్చు. ఈ ప్రాజెక్ట్ విశాఖపట్నం IT corridor, Madhurawada రీజన్లో ఉండే అవకాశం ఉంది. స్థానికంగా విద్యార్థులు, టెక్ ఇంజనీర్లు, డేటా సైన్స్ గ్రాడ్యుయేట్లకు అవకాశాలు పెరుగుతాయి. ఇందులో ఉన్న ఛాలెంజెస్ ఏంటంటే చాలా మోతాదులైన పవర్ కన్సంప్షన్ ఈ డేటా సెంటర్లకి అవసరం. ఒక పెద్ద డేటా సెంటర్ సంవత్సరానికి ఐదు వందల నుంచి ఆరు వందల మెగావాట్ల విద్యుత్ వాడుతుంది. చిన్న నగరానికి సరిపడినంత. చాలా దారుణమైన వాటర్ యూసేజ్ కూడా ఉంటుంది. కూలింగ్ కోసం రోజుకు లక్షల లీటర్ల నీళ్లు అవసరం. వైజాగ్లో నీటి కొరత ఉంటే ఇది పెద్ద సమస్య అవుతుంది. దీని మీద ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ కూడా ఉంది. హీట్ మరియు కార్బన్ ఎమిషన్ వల్ల వాతావరణం వేడెక్కవచ్చు. గూగుల్ కార్బన్ న్యూట్రల్ అని చెప్పిన సస్టైనబిలిటీ ప్రశ్నార్థకం. ఇక డేటా సెక్యూరిటీ విషయానికి వస్తే మన దేశ డేటా అమెరికన్ సర్వర్లలో ఉండటం వలన డేటా సోవరెనిటీ సమస్య తలెత్తొచ్చు. గ్లోబల్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే నెదర్లాండ్స్లో రెండు వేల ఇరవై మూడులో గూగుల్ డేటా సెంటర్కి స్థానిక ప్రజలు నీటి వాడకం కారణంగా వ్యతిరేకం తెలిపారు. ఐర్లాండ్లో పర్యావరణ కారణాలతో కొత్త డేటా సెంటర్ ప్రాజెక్టులు ఆలస్యమయ్యాయి. కానీ సింగపూర్, మలేషియా వంటి దేశాలు గ్రీన్ డేటా సెంటర్స్ని నిర్మించి సమస్యను తగ్గించాయి. అలాంటి గ్రీన్ డేటా సెంటర్స్ విధంగా మనం చూస్తే మనము కూడా ఈ సమస్యల నుంచి తగ్గించవచ్చు. దీనిలో మన భారతదేశానికి గల అడ్వాంటేజ్ ఏంటంటే భారత్లో సూర్యశక్తి, గాలి శక్తి ఎక్కువగా లభించడం వలన renewable energy based cooling systems వాడవచ్చు. వైజాగ్లో సోలార్ గ్రిడ్ మరియు సీ బ్రీజ్ కూలింగ్ వాడితే ఎకో ఫ్రెండ్లీ ఏఐ హబ్గా మార్చవచ్చు. దీని మీద గవర్నమెంట్ ఏం స్టేట్మెంట్ చేసిందంటే భారత IT మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఇలా చెప్పారు.
Google A I Hub will make Vizag the next generation Silicon Coast of India. దీన్ని పూర్తి రీక్యాప్ చేసుకుంటే పన్నెండు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంటు, ఇరవై వేల జాబులు, first A I ready data center in India, located in Vizag, uses Nvidia and Google T P Us, high power and water usage, data privacy concerns, India step into global A I race. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.